హాయ్ ఫ్రెండ్స్, ఏంటిది చపాతీ అనుకుంటున్నారా? కాదు, నాకెంతో ఇష్టమైన జొన్న పిండి కటక రొట్టి, కర్ణాటక ఫేమస్. దీన్నే కటక రొట్టె అంటారు, వణ రొట్టె అంటారు. మంచిగా గట్టిగా కరకరలాడుతూ ఉంటుందన్నమాట. స్మూత్గా ఉండదు, మెత్తగా ఉండేది నాకు అసలు నచ్చదు. ఇలా కటక రొట్టె అంటేనే నాకు ఇష్టం. దీంట్లోకి గోరు చిక్కుడు ఫ్రై చేసుకొని తింటే అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కరకరలాడుతూ కమ్మగా తినే కోల్ది తినాలనిపిస్తుంది. నాకైతే అలా మెత్తని రొట్టె తినే కంటే ఇలా కటక రొట్టి వణ రొట్టి తినడమే నాకు చాలా ఇష్టం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే మినిమం 3-4 దినమన్నా తినేస్తాను, అంత ఇష్టం. చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వణ రొట్టి తిన్నారా? తింటే నాకు కామెంట్ చేయండి.